హలో అండి, నమస్తే. Welcome to my channel Velaga Rajini blogs. ఈరోజు అయితే కటింగ్ అనమాట. భుజాలు జారకుండా ఎలా చేసుకోవాలో చూపిస్తాను, చెప్తాను. ఇప్పుడైతే నేను మీటర్ లైనింగ్ తీసుకున్నాను. ఇది పెద్దదండి, ఫార్టీ ఎబోనే సైజు, పెద్ద సైజు బ్లౌజు. నేను బ్లౌజ్ మెజర్మెంట్స్ తీసుకుంటున్నాను. అది వెనక ఈ వీపు వైపు పొడవు తీసుకొని మళ్ళీ చంక వైపు ఎంత పొడవు ఉందో పెట్టేసుకున్నాను. నేను బ్లౌజ్ బ్లౌజ్ ప్రకారం చేసుకుంటున్నాను అనమాట. నడుము కూడా నెక్ ఎంత ఉందో చూసుకొని పెట్టుకున్నాను. దీనికైతే షోల్డరు ఆరు పెట్టుకుంటున్నాను అనమాట. షోల్డర్ ఆరు పెట్టుకున్నప్పుడు కింద కొంచెం డీప్ నెక్ కాబట్టి రెండే పెట్టుకోవాలన్నమాట. ఇది నెక్ రెండే పెట్టుకోవాలి. అప్పుడు రెండు పెట్టుకుంటే ఎంత ఉంటుంది, ఇంకా ఆరులో రెండు పోతే నాలుగు ఉంటుంది కదా, అది ఖర్చులోకి వెళ్ళిపోతుంది కదా ఒక హాఫ్ ఇంచు. అప్పుడు మూడున్నర వస్తుంది మనం కుట్టేటప్పటికి. డీప్ నెక్ కాబట్టి ఇలా పెట్టుకోవడం వల్ల తగ్గించి పెట్టుకోవాలి. రెండే పెట్టుకుంటే అప్పుడు భుజాలు జారకుండా ఉంటాయి. ఈ విధంగా ఇది ఎవరు తెలియదేమో, తెలిసింటే సరే పెట్టుకోవాలన్నమాట. ఇది చంకేమో ఆరు పెట్టుకుంటున్నాను నేను, కరెక్ట్గా సరిపోయింది. వాళ్ళ బ్లౌజ్కి నేను పెట్టిన దానికి కరెక్ట్గా సరిపోయింది అనమాట. ఇప్పుడు షోల్డర్ ఎక్కువ పెట్ ఆరు పెట్టుకున్న మూడున్నర వచ్చినా కానీ భుజాలు జారకుండా ఉంటాయి, కరెక్ట్గా పట్టించిద్ది అనమాట. సరిపోయింది. నేను కట్ చేసే విధానం కరెక్ట్గా సరిపోయింది. అన్ని చూసుకోవాలి, చెక్ చేసుకోవాలి. నడుము కూడా మనకి ఖర్చు సరిపోతుందా లేదా అని చూసుకొని కట్ చేసుకోవాలి. మెడ కూడా చూస్తున్నాను సరిపోయిందా లేదా, మెడ కరెక్ట్గా వచ్చింది. అన్ని చెక్ చేసుకోవాలన్నమాట బ్లౌజ్ కటింగ్ చేసేటప్పుడు. నేనైతే కటింగ్ చేస్తున్నాను. కొంచెం కిందేమో కొంచెం వెడల్పు ఎక్కువ పెట్టుకోవాలి. పైన రెండు పెట్టుకున్నాం కాబట్టి కింద రెండున్నర దా పెట్టుకోవాలి. అప్పుడు నెక్ రౌండ్ బాగా వస్తుంది అనమాట. కట్ చేసేసుకుంటున్నాను నేను. ఈ విధంగా చూసి రాని వాళ్ళు ఈ టిప్పు పాటించండి, బాగా ఉపయోగపడుతుంది. ఫ్రంట్ కూడా ఫ్రంట్ కూడా ఇప్పుడు తగ్గినప్పుడు రెండే పెట్టుకుంటున్నాం కాబట్టి ఫ్రంట్ కూడా అంతే వచ్చింది. కిందకు వచ్చేసరికి కొంచెం రౌండ్ ఎక్కువ తిరుగుతుంది అనమాట. కింద కొంచెం రెండున్నర పెట్టుకున్నాం కాబట్టి నెక్. హ్యాండ్స్ కూడా నేను చూడండి ఎలా కట్ చేస్తున్నాను.
అలా రౌండ్గా తీసుకోవాలన్నమాట. ఇలా వంపు తిప్పకూడదు, అది అలా తిప్పకూడదు, రౌండ్గా తీసుకోవాలి. అప్పుడు కరెక్ట్గా హ్యాండ్ పర్ఫెక్ట్గా ఉంటుంది. అలా తీసుకోవాలి హ్యాండ్స్ కూడా. అది నేను కుట్టిన బ్లౌజే కాబట్టి అందుకని హ్యాండ్ పర్ఫెక్ట్గా అలాగనే పెట్టేశాను అనమాట, యాజ్ it is ఎలా ఉంది అలాగా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ తీసుకుంటున్నాను. ఆ బ్యాక్ కట్ చేసుకున్నది వేసేసుకొని ఒక రెండు ఇంచులు మడత పెట్టేసుకుంటాను. చూసుకోవాలి, చెక్ చేసుకోవాలన్నమాట. బ్లౌజ్ కూడా ఫ్రంట్ ఎంత ఉంది వాళ్ళకి ఏంటి అనేది చెక్ చేసుకోవాలి. అన్ని చెక్ చేసుకుంటా ఉంటే అప్పుడు మన బ్లౌజ్ కరెక్ట్గా వచ్చింది. మెజర్మెంట్స్ దాని ప్రకారమే పెడతాను నేను. నెక్ ఎంత ఉంది, ఉక్సులు బట్టి కాజా బట్టి ఎంత ఉంది, అది ఫ్రంట్ కూడా అలా కొలుసుకోవాలన్నమాట. లాక్కుండా మామూలుగా ఎంత ఉంది అంత కొంచెం పొడవు తగ్గింది కాబట్టి పైకి జరుపుకుంటున్నాను, కింద క్లాత్ లేదని. నెక్ కూడా అది ఎంత ఉందో అంతే కొంచెం పైకి పెట్టుకో, షోల్డర్ దగ్గర నుంచి అది ఖర్చుకు వదిలేసేసి కిందకి ఎంత ఉందంతా పెట్టుకోవాలి. అలా పెట్టుకొని ఉక్సులు పట్టి వైపే తీసుకోవాలన్నమాట. నెక్ కానీ ఏదైనా సరే ఉక్సులు పట్టి వైపే తీసుకోవాలి మెజర్మెంట్స్. అప్పుడు కరెక్ట్గా పర్ఫెక్ట్గా వచ్చింది. అది కూడా షేప్ పట్టి ఉంది కదండి, దానికి మధ్యలో మార్కింగ్ చేసుకుంటున్నాను నేను. షేప్ పట్టి మధ్యలో మార్కింగ్ చేసుకుంటే కరెక్ట్గా మనం డాట్ వేసుకోవడానికి కింద ఖర్చుకి కరెక్ట్గా సరిపోతుంది అనమాట. ఇప్పుడు డ్రాయింగ్ అయితే గీసేసుకొని చంకలోతు కూడా తీసుకొని కరెక్ట్గా ఎంత ఉందంత చంకలోతు కూడా ఒక హాఫ్ ఇంచ్ తీసేసుకొని కట్ చేసేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల నెక్కులు జారకుండా ఉంటాయి. ఫ్రంట్ కూడా చూడండి ఎంత ఉందో కరెక్ట్గా పెట్టుకోవాలన్నమాట బ్లౌజ్కి. అప్పుడే షోల్డర్ ఎక్కువైనా పర్వాలేదు, భుజాలు జారకుండా ఉండాలంటే ఇలా చేసుకోవాలన్నమాట. అయిపోయిన ఫ్రంట్ కటింగ్ కూడా కొంచెం ముక్కలు అతుకు పడతాయి, అవి వేసుకుంటే సరిపోతాయి అన్నమాట. నేను మూడు ముక్కలు ఒకసారి వేసుకొని లైనింగ్స్ కట్ చేసుకుంటున్నాను. ఇలా అయితే ఈజీగా తొందరగా అయిపోతుంది. షేప్ బెల్ట్ కూడా కరెక్ట్గా అందాజు మనకు తెలుస్తుంది కదా, దానికి ఎంత ఉందో కొలుచుకొని జాకెట్కి పెట్టుకోవాలి. నేనైతే అందాజుగా కట్ చేసేస్తున్నాను, మీరు చూసుకొని కొలుచుకొని కటింగ్ చేసుకోండి. ఇది రెండు వైపులా సేమ్ బార్డర్ వచ్చింది అనమాట, ఒకటే పెద్దగా చిన్నగా రాకుండా. అందుకని చెప్పి చేతులు కూడా అతుకులు పడవు, చాలా పెద్దదన్నమాట ఈ బ్లౌజ్. అందుకని రెండు వైపులా అతుకులు పడకుండా ఇలా కట్ చేసుకుంటున్నాను నేను. అంతే అండి. నా వీడియోస్ కానీ నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మంచి మంచి టిప్స్ తోటి ఇంకా కటింగ్లు స్టిచ్చింగ్ వీడియోస్ పెడతాను నేను. ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి.
ఒక లైక్ ఇచ్చి నాకు సపోర్ట్ చేయండి. ఇదైతే లైనింగ్ మీద పెట్టేసుకొని కట్ చేసేసుకుంటున్నాను. ఈ విధంగా కట్ చేసుకోండి, పర్ఫెక్ట్గా వచ్చింది జాకెట్ కూడా. ఇది ఫ్రంట్ కూడా అతుకులు పడేటట్టు ఉన్నాయి, అంత పెద్ద బ్లౌజ్ అనమాట. నెక్ మాత్రం కట్ చేయొద్దండి, ఒరిజినల్ క్లాత్ అలాగనే ఉంచుకోండి. నెక్కులు కనుక కట్ చేసుకుంటే సాగిపోతాయి, కుట్టేటప్పుడు ఇబ్బందిగా ఉంటది. అది ఉంచుకుంటే ఆ కుట్టేసుకోవచ్చు, ఈజీగా ఉండిద్ది. నెక్ మాత్రం ఒరిజినల్కి కట్ చేయొద్దు. Back part front part cut చేసుకున్నా పర్వాలేదు, దేనికి దానికి కాబట్టి కట్ చేసుకోవచ్చు. దీనికి అన్ని అతుకులే పడేటట్టున్నాయి. ఇది కుట్టాలంటేనే ఒక గంట దాకా పట్టిందండి నాకు, గంట పైన గంటన్నర దాకా ఈ బ్లౌజు. అంత పెద్ద బ్లౌజ్ అన్నమాట. చూసుకోవాలి, అంత కింద అంతా చూసుకొని కట్ చేసుకోవాలి. ఎటు అతుకులు పడేటట్టు సెట్ చేసుకొని కింద వైపున ఎక్కడ కటింగ్లు ఉన్నాయి ఏంటి అన్ని చూసుకొని కట్ చేసుకోవాలన్నమాట. కొంచెం ఎక్కువ ఖర్చు ఉంచుకుంటే మనము దాన్ని జాయిన్ చేసుకునేటప్పుడు సరిగ్గా నీట్గా వచ్చింది.